ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నమస్కారం అండి. ఇది వెండి, మామూలు వెండి రేకు. ఈరోజు వెండి రేకుతో మీకు ఎన్నో వెండి రకాలైన ఎక్స్పెరిమెంట్ వెండి మీద చేస్తూ ఉన్నాను, సిల్వర్ మీద. మీకు అందరికీ కూడా దాన్ని చూపిస్తున్నాను. ఇందులో ఏ విధమైనటువంటి సమస్యలు లేవు. ఇది ఇప్పుడు మామూలు వెండి రేకు, దీని ముందు గీటు పెట్టి రౌండ్ అప్ చేసి మీకు చూపిస్తాను. లాస్ట్లో మనం మందు వేసిన తర్వాత ఇదే వెండి రేకు మీద మనం మెడిసిన్ వేసిన తర్వాత ఆ గీటు ఎలా ఉంది, ఈ గీటు ఎలా ఉంది, యాసిడ్ ప్రూఫ్లో రంగులో ఎలా మార్పు వచ్చింది అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఫస్ట్ పెట్టిన వెండి గీటు పచ్చి వెండి గీటు, మనం ఉపయోగించే వెండి గీటు ఇది. రౌండ్ అప్ చేస్తాను చూడండి. ఈ తర్వాత ఇది మనకి ఒక రకమైన కెమికల్ తయారు చేశాను. ఇది ఇంట్లో కూర్చొని చిన్నవాళ్ళు ఆడవాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు కెమికల్. చాలా ఈజీ కెమికల్ ఇది. ఇది అంటే అలా తయారు చేయొచ్చు అంటే అర్థమైందంటే రసవాదం గురించి పెద్దగా తెలియని వాళ్ళు, రీసెర్చ్ గురించి తెలియని వాళ్ళు కూడా చేయొచ్చు అని అర్థం. ఆడవాళ్ళు చిన్నపిల్లలు కూడా చేయొచ్చు అంటే అర్థం ఏంటంటే చిన్న చిన్న వస్తువులు తెలిస్తే చాలు, ఇది తయారు చేసుకొని మీరు బెనిఫిట్ పొందొచ్చు. ఓకే, అంటే వెండి బంగారంగా ఎలా మారుతుందనే దాని గురించి ఆలోచన. ఓకే, ప్రస్తుతం బంగారం పరుగులు పెడుతుంది రేటు చూడండి. ఇది ఫస్ట్ సరదాగా దీన్ని ఏం చేశానంటే ఇది మీకు జస్ట్ చూపించడం కోసం, ఇందులో ఏ విధమైనటువంటి కలర్స్ లేవు అని చూపించడం కోసం మీకు పట్టి నేను దానికి వెండికి పూసినప్పుడు రంగు కనపడుతుంది, కానీ అది కడిగితే పోతుంది అనమాట. ఇదేమీ కడిగితే ఉండదు, అంటే రంగులు ఏమీ లేదని చూపించడానికి. ఇదంతా రసవాద ప్రక్రియ ద్వారా చేసాము. చాలా ఈజీ విధానము, చాలా తక్కువ ఖర్చుతో అవుతుంది. ఇది పెద్ద విషయం ఏం కాదు, ఎవరైనా చేసుకోవచ్చు. సో నా ఛానల్లో చాలామంది తీసుకుని ఫార్ములాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా కొంత చేస్తూ ఉన్నారు. కొంతమంది సక్సెస్ఫుల్గా ముందుకు పోయారు. ఛానల్ పెట్టిన తర్వాత సుమారు ఇప్పటికీ 126 మంది దాకా పాజిటివ్ రిజల్ట్లోకి వెళ్ళినట్టుగా చెప్పారు. కానీ వాళ్ళు ఏం చేశారో తెలియదు. బట్ వాళ్ళైతే పాపం నాకు చెప్తా ఉన్నారు, అయ్యా మీ వల్ల మేము కొంచెం బెనిఫిట్ పొందుతూ ఉన్నామని. ఇప్పుడు ఇది దీన్ని ఇదే మెడిసిన్ నేను ఈ వెండ్రెక్కి పూసి ఇటుక రాయి మీద వేడి చేస్తాను. ఇటుక రాయి మీద ఎందుకు వేడి చేస్తున్నానంటే చాలామంది రసవాదులు అలాగే జ్యువెలరీ షాప్ వాళ్ళు వేసి పెట్టి, నేను ఒరిజినల్గా పెట్టింది జ్యువెలరీ షాప్ వాళ్ళు వేసి కోసమే, కానీ రసవాదులు కొంతమంది చూస్తూ ఉన్నారు వీడియోలు కాబట్టి. ఇది చూడండి, ఇది ఇప్పుడు మనకి క్యారెట్ వస్తుందా రాదా, మనం గోల్డ్లో కలుపుకోవచ్చా లేదా, ఆభరణాలు చేసుకోవడానికి బాగానే ఉంటుందా లేదా ఈ వెండి అనేది మీకు చూపిస్తూ ఉన్నాను. ఇటుక రాయి మీద ఎందుకు చూపిస్తున్నానంటే మూసలో వేస్తే మళ్ళీ వేరే ఏదో వేసి ఉంటారని అనుమానాలు ఉంటాయి. అందుకని మీకు ఓపెన్గానే నేను కట్టర్ మీదే చూపిస్తూ ఉన్నాను. ఇది ఇందులో ఏ రకమైనటువంటి సమస్య లేదు, నాదంతా ఓపెన్గానే ఉంటుంది. ఈ రోజులలో చూస్తే బంగారం చాలా రేటు మీద ఉంది. సో ఇదొక రకమైనటువంటి ఎల్ఐ మెటల్ తయారు చేస్తున్నాను మీకోసం. ఇది వెండి రంగు ఉంటుంది, గీట్లో రంగు ఉంటుంది, గీటు కూడా ఖచ్చితంగా ఆగుతుంది, ఉప్పు నీళ్ళకు కూడా ఆగుతుంది గీటు. ఇది ఈరోజు యాక్చువల్గా ఇలాంటి విధానాలు కోట్ల మీద ఉంటాయి, లక్షల మీద ఉంటాయి ఫార్ములాలు, రేట్లు గమనించండి. ఇవి కమర్షియల్ ఫార్ములాలు, కానీ నేను ఈ ఫార్ములా కాస్ట్ కొంత కావాలంటే తీసుకోండి, నేను తక్కువ రేటుకే ఇస్తా ఉన్నాను.
కేవలం 1 గ్రామ్ జ్యువెలరీ ఈరోజు చూసుకున్నా కూడా దానికి కూడా లక్షలు ఫార్ములా, ఒక ఫార్ములా కొనాలంటే లక్షల రూపాయలు అవుతుంది. కానీ మీరు రసవాదులు కాబట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. దీన్ని హీటింగ్ ఇస్తున్నాను చూడండి. దీన్ని మీ ఓపెన్గా మీ ఎదురుగుండా కరిగిస్తున్న ఇందులో ఏ విధమైనటువంటి లోపాలు లేవు, డౌట్లు లేవు. మీకు డైరెక్ట్ ఫ్లేమ్ మీద చూపిస్తూ ఉన్నాను. కాకపోతే నేను ఒక్కనే చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఎవరు సహాయం ఉండరు, ఉండాలనుకోను. నా రీసెర్చ్ నాదే కాబట్టి నేను దీన్ని నా సెల్ కెమెరా పెట్టుకొని నేను చేస్తూ ఉంటాను. అందువల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది, మీకు క్లారిటీ 100% చూపించలేకపోతూ ఉన్నాను. కాకపోతే ఇది 100% చూపించేవి కూడా కాదు ఇవి. చూడండి, చాలా హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కూడా దీన్ని కొంచెం సెల్ పక్కకు పెట్టి చూపించాల్సి వస్తుంది. ఇది చాలా హై హీట్ వస్తుంది, ఇది వెల్డింగ్ ఫ్లేమ్ ఇది. సో చూడండి, ఇటుకరాయి మీద అలా వేడి చేస్తూ ఉన్నాను. అయితే ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలనుకునేది ఏంటంటే రసవాదానికి అవసరమైనటువంటి వస్తువులు ఏమి ఉంటాయో అవి నేను మొత్తం ఖచ్చితంగా చూపించాను. చూడండి, కరిగింది. దీని మీద వాటర్ వేస్తూ ఉన్నాను. అదేదో వాటర్ అనుకోకుండా ఇందాక మనం కడిగిన ఆ కెమికల్ వాటరే వేస్తూ ఉన్నాను, వేరే ఏం లేదు. ఈ వాటర్ వేసిన తర్వాత ఇక్కడ మనకి దీంట్లో దీన్ని జాగ్రత్తగా పగలగొట్టి తీస్తూ ఉంటాను. ఇది చాలా హాట్గా ఉండటం వల్ల పొగలు వస్తూ ఉన్నాయి, సరిగ్గా కెమెరా పనిచేయట్లేదు, కొంచెం నీటి ఆవిరి ఎక్కువగా వస్తూ ఉంది. దీన్ని ఖచ్చితంగా తీస్తాను, మీ ఎదురుగుండా తీస్తాను. అదిగో అదే బిట్, అది వేడివేడిగా ఉంది బిట్. చూడండి, బిట్టుని ఇటుకరాయి లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని బాగా జాగ్రత్తగా పగలగొట్టి లేపి తీశాను. ఇది బిట్టు, ఇది మన వెండి. దీన్ని ఇప్పుడు ముందు పగలగొట్టి చూద్దాం. కొడితే పైన ఏమైనా చెత్త ఉంటే పోయింది. దీన్ని కొడతా ఉంటే సాగుతుంది తప్ప పగలదు. అది బాగా కొట్టిన తర్వాత పగులు ఉండదు, సాగుతుంది. ఇది గీటుకుంటుంది, యాసిడ్ ఉంటుంది, రంగు ఉంటుంది. గీట్లో 20 క్యారెట్ల రంగు వచ్చింది ఇవాళ. దీన్ని శుద్ధి చేయాలి. శుద్ధి చేసి పైన ఉన్న మకిలంతా ఓడబీకి నీట్గా తోమి శుద్ధి చేసుకోవాలా. ఎప్పుడు మనం పై గీటుని మాత్రం నమ్మకూడదు. పై గీటు యాసిడ్ ప్రూఫ్ ఉండొచ్చు, రకరకాల రంగులు ఉండొచ్చు, మనకు అనవసరం. సుత్తుతో బాగా కొట్టినాక దాన్ని బాగా ఇసుక వేసి నేల మీద బాగా తోమినాక అప్పుడు గీటు పెట్టాలి. లోపల గీటే మనకు కావాలా. కొన్ని ఎట్లా ఉంటాయంటే పాషాణం పై వరకు గీటు ఆగినట్టుగా ఉంటాయి, రంగులు ఉంటాయి, కానీ మళ్ళీ లోపల ఉండవు. అట్లాగ అందుకని నేనేం చేస్తానంటే, ఇదిగో మన రంగు వెండి మారింది, 20 క్యారెట్లోకి వచ్చింది ఇది. కొంచెం బ్లాకిష్ కూడా ఉంది, అంటే మనం వేసిన మెడిసిన్ ఎక్కువైంది. దీనికి ఏం కొలతలు వేయను నేను. అది చూడండి 24 రంగులాగా వస్తుంది, 20 క్యారెట్ల పైన ఉంటుంది ఇది. ఇది మన వెండి. దీని గీట్లో కూడా మనకి రంగు ఉంటుంది, ఇది యాసిడ్ కూడా ఆగుతుంది.
ఎంతవరకు అయితే నేను ఎక్స్పెరిమెంట్ చేశాను. ఇది పాత గీటు. ఇప్పుడు దీన్ని మందేయకముందు వెండి గీటు రౌండప్ చేసాం కదా ఫస్ట్లో, అది ఇది. దీన్ని మీకు యాసిడ్ పెట్టి చూపిస్తా చూడండి. పచ్చి వెండి యాసిడ్ కాగదెళ్ళిపోతుంది. ఇప్పుడు మందేసిన తర్వాత కలర్ మారింది, దాని రూపం మారింది, దాని గుణం మారింది అనమాట. ఇది చాలా ఈజీ ఫార్ములా, కావాల్సిన వాళ్ళు ఉంటే తీసుకోండి, కానీ కాస్ట్ ఖచ్చితంగా ఉంటుంది, అది మీరు చెప్తా ఉన్నాను. అయితే ఎంతవరకు వీడియో చూపించినా అంతవరకే ఇవ్వగలను, దాని తర్వాత విషయాలు నాకు తెలవు. ఇది ఏమైందంటే ఇది కరిగించేటప్పుడు ఒకవైపు బాగా మడిసినందుకుంది, ఇంకొక వైపు సరిగ్గా అంటుకోలేదు. ఎందుకంటే నేను కట్టర్ మీద కరిగించా, అదే మూసలో కరిగిస్తే మెటల్ ఫుల్ రంగుతో ఇంకా రంగుతో వస్తుంది. దీన్ని పైకి మాత్రం ఇది వైటిష్గా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ రంగు ఉంది లోపల. చూడండి, ఫస్ట్ గీటుకి సెకండ్ గీటుకి ఫస్ట్ గీటు మీకు చూడండి, అప్పుడు యాసిడ్ పెట్టి చూపిస్తా ఫస్ట్ గీట్ మీద. దీన్ని రకరకాల విధానాల్లో గీటు పెడతా ఉన్నాను, కంగారు పడకండి. ఎందుకంటే పైన పొర కొంచెం ఉంటుంది కదా, అది సరిగ్గా లోపల గీటు సరిగ్గా పడతలేదని 2-3 చోట్ల గీటు పెడితే కొంచెం అరిగి కరెక్ట్గా పడుతుందనే ఉద్దేశంతో నేను గీటు రకరకాల పెడతా ఉన్నా. ఇప్పుడు ఫస్ట్ గీటుని మనం వెండి, పచ్చి వెండి ఇది వరకు మందు వేయక ముందు రౌండప్ చేశాను కదా గుండ్రంగా, ఆ మధ్యలో ఉన్నదే పాత వెండి, పచ్చి వెండి, మందు వేయకముందు వెండి. నైట్రిక్ యాసిడ్ తగలగానే వెళ్ళిపోయింది గీత, అసలు లేనే లేదు. ఓకే, ఇప్పుడు గీత అనేది లేదు, మొత్తం పోయింది, ఏమి లేదు. ఇప్పుడు ఉప్పు నీళ్ళు, ఇది సాల్ట్, మన తినే ఉప్పు, అది మీకు కనిపించాలని డైరెక్ట్గా తీస్తాను ఉప్పు. సాల్ట్ ఎప్పుడు నా దగ్గర ఎక్కువ ఉంచుకుంటాను నేను. ఈ సాల్ట్ కళ్ళుప్పుది, సముద్రపు ఉప్పు ఒక తీసి ఇప్పుడు మనం గీటు పెట్టిన దాని మీద ఫస్ట్ యాసిడ్ కొట్టి నైట్రిక్ యాసిడ్ వేసిన తర్వాత ఉప్పు నీళ్ళు వేద్దాము. ఉంటే లైట్గా పాలు ఉంటే ఉండొచ్చు. ఎంచేతనంటే ఇది మనది ఇది బాగా గీటు పెట్టదాము, ఎందుకంటే ఇంకా కొంచెం బ్లాకిష్ వచ్చింది, ఎక్కువ మెడిసిన్ ఎక్కువైంది. అయినా కూడా బాగా అరిగిన చోట గీటు పెడుతున్నాను. లోపల భాగం ఎట్టా ఉందంటే ఇప్పుడు లోపల గీటు పెడుతున్నా చూడండి. ఈ లోపల గీటు మీద యాసిడ్ వేద్దాము. యాసిడ్ వేసి సాల్ట్ వాటర్ కూడా వేద్దాము. మనకి <coughs> యాసిడ్ వేసి సాల్ట్ వాటర్ వేస్తే చూడండి కలరు ఒక 20 క్యారెట్లు ఉంది. మన వెండే నల్లగా కూడా ఉంది, లోపల కొత్త ఈ గీటు ఉంది, పైకి కొంచెం బ్లాకిష్ వచ్చింది మందు ఎక్కువ అవటం వల్ల. పైగా మూసలో కరగలేదు కదా, అంచేత కూడా అలా ఉంటుంది. ఇది గీటు బాగానే ఉంది. ఈ రంగు ఏంటో మీరు చూసుకోండి. ఇది రాగి మీద వేస్తున్నాను, కొద్దిగా నైట్రిక్ యాసిడ్ కాదు మళ్ళీ డౌట్ పడతారు మీరు.
నైట్రిక్ యాసిడ్ కాపర్ మీద వేసాను. ఇప్పుడు ఇదే గీటు చూడండి ఏ కలర్లో ఉందో. ఈ గీటు పక్కాగా నిలబడింది. రంగు కూడా పోకూడదు, మన యాసిడ్ ప్రూఫ్ రంగు కూడా ఉండాలి అందులో. ఓన్లీ యాసిడ్ ప్రూఫ్ మెటలే కాదు, రంగు కూడా పోకుండా ఉండాలి. ఉప్పు నీళ్ళకు కూడా రంగు పోకుండా ఉండాలా. ఉంటే అదేమైంది, అదేమవుతుంది అనేది రసవాదుల్లో వాళ్ళకి అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మీ ఎదురుగుండా నేను ప్రాక్టికల్ చేసి చూపించా. ఈ అదృష్టం ఉన్న వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. దీనికి మనకి కొంత అదృష్టం కూడా కలిసి రావాలి. అదిగో సాల్ట్ నేను తీసిన ఉప్పు నీళ్ళు పెడతా ఉండ దాని మీద చూడండి ఆ గీటు కలర్. ఎందుకంటే నైట్ టైం చేశాను, కొంచెం కలర్ కనపడదు మీకు త్వరగా. గీట్లో మంచి కలర్ ఉంది, 20 క్యారెట్స్ ఉంది. కొద్దిగా చూడండి, కొంచెం కొద్దిగా పాలు వస్తున్నాయి, వచ్చినా నష్టమేం లేదు, కానీ గీటు మాత్రం నిలబడింది. ఉప్పు నీళ్ళు అంటే అక్వారిజియా తయారైందనమాట. ఇది అక్వారిజియాలో కూడా మీకు దాని ద్రావకానికి కూడా కలర్ పోలేదు, గీట్లో గీత కూడా పోలేదు. ఇది ఇంకా కొంచెం మెడిసిన్ కొట్టి జాగ్రత్తగా చేస్తే ఇది అదిగో కలర్ చూడండి, ఇదే మన కలరు, 20 క్యారెట్ల రంగు గీటు. దీన్ని ఏం చేసుకోవాలనుకుంటారో దాన్ని డెవలప్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఫార్ములా అయితే తీసుకోవాలంటే నేను మీకోసమే ఫార్ములా ఇస్తుండా, అమ్ముకోవట్లేదు, నాకు అమ్ముకునే గతి లేదండి, ఇది కూడా చెప్తుండా. ఎవరైనా నన్ను కాంటాక్ట్ చేసేటప్పుడు తేడాగా మాట్లాడితే వాళ్ళని బ్లాక్ పెడతాను నేను, ఎందుకంటే నాకు అమ్మాల్సిన అవసరం లేదు. మీకు ఎవరైనా ఇలా చూపించే వాళ్ళు కాదు, మీరు ఎన్నో బాధలు పడుతూ ఉండరు కాబట్టి నేను ఎక్స్పెరిమెంట్ పెట్టుకొని ఖర్చు పెట్టుకొని మీకోసం ఇస్తూ ఉండా.